Audio Jungle.
Karthika మాసాన్ని పురస్కరించుకొని నిర్మల్ పట్టణంలోని నాయుడువాడ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మందిరంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కళ్యాణాన్ని కన్నుల పండుగ ఘన- ఘనంగా నిర్వహించారు. కళ్యాణానికి ముఖ్య అతిథిగా నిజామాబాద్ బీజేపీ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ కు మొదట పూర్ణకుంభంతో స్వాగతం పలికిన తర్వాత పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు ఆముడ శ్రీధర్ మెమంటోను అందజేసి గజమాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కళ్యాణోత్సవంలో ఆగమ శాస్త్రం ప్రకారం సంప్రదాయ పూజలు, వేద మంత్రోచ్చారణల మధ్య కన్యాదానం, మంగళసూత్ర ధారణ వంటి వివాహ ఆచారాలు నిర్వహిస్తారని, ఈ వేడుక భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుందని అన్నారు. భక్తులు దేశవ్యాప్తంగా ఉన్న వివిధ వెంకటేశ్వర స్వామి దేవాలయాల్లో జరిగే ఈ కళ్యాణోత్సవాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు అవుతారని అన్నారు. సంఘ భవన నిర్మాణానికి తన సొంత ట్రస్ట్ నుండి మూడు లక్షల రూపాయలను విరాళంగా ప్రకటించారు. ఎన్నికల్లో గెలిచినటువంటి అధ్యక్షులైన ఆమడ శ్రీధర్ని ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. శ్రీ వెంకటేశ్వర నామంతో ప్రాంతమంతా గోవింద నామస్మరణతో మారుమోగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు భూమయ్య, చిన్నయ్య, రావుల రామ్నాథ్, నిజామాబాద్ పట్టణ అధ్యక్షుడు ధన్పాల్ శ్రీనివాస్, దేవశెట్టి సత్యనారాయణ, నిజామాబాద్ తాజా మాజీ కార్పొరేట్ ఆర్యవైశ్య సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఫుల్ ఫ్లెడ్జ్గా మనందరం కూడా అన్ని నిర్వహించుకొని దానిలో భాగంగా కార్తీక మాసం రావడము, దానిలో కనీ విని ఎరగని రీతిలో మన వైశ్యులందరూ అలాగే నిర్మల్ భక్తులందరూ కూడా ఎంతో ఆసక్తితో పూజలు నిర్వహించుకొని మనందరం కూడా పునీతులమైన దీపో.
ఓం శాంతి శాంతి శాంతి. ప్రజామే కామ సమృద్ధ్యతాం. ఒకళ్ళు ఇక్కడ చూపించండి, ఆ? అక్కడ పోయాలి.